T V six national news channel కు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
ఖమ్మం జిల్లా ఖమ్మం రూరల్ మండలంలో ముత్తగూడెం గ్రామంలో ఉన్న మనము ఈరోజు ఇక్కడ పద్మావతి అమ్మగారి తొమ్మిది అమ్మవార్ల పూజ జరుగుతుంది. మరి ప్రతి సంవత్సరం అంటే అమ్మగారు ఈరోజు పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ మరి ముత్తగూడెం సేవా కార్యక్రమ నిర్వాహకులు పెద్ద ఎత్తున కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి వాళ్ళు ఏ విధంగా మరి అమ్మగారిని నమ్ముకోవడం వల్ల ఎలాంటి అద్భుతాలు జరుగుతాయో మరి వారి మాటల్లో తెలుసుకుందాము. ఈ అమ్మగారిని ఎంతకాలం అవుతుందో వాళ్ళు నమ్ముకోబట్టి ఈ కార్యక్రమాలు చేసుకుంటూ పోతుంటే వాళ్ళ కుటుంబాలలో ఎలా అద్భుతాలు జరుగుతున్నాయో ఇక్కడ కార్యక్రమ నిర్వాహకుల్ని అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, అసలు ఈ కార్యక్రమం ఏ విధంగా మీరు మీకు ఏ విధంగా దీని మీద పెట్టదలుచుకున్నారు, పెట్టడం వల్ల మీ కుటుంబాలలో ఎలాంటి అద్భుతాలు జరుగుతున్నాయి, మరి ఏ విధంగా ఉంటుందో మీ మాటలో చెప్పండి.
నమస్తే అండి, అమ్మ భగవాన్ శరణం అండి. నా పేరు విష్ణువర్ధన్ రెడ్డి, మాది ముత్తగూడెం గ్రామము. నేను ఈ కరిగి ఈ ధర్మంలోకి వచ్చేసి దాదాపు పద్దెనిమిది సంవత్సరాలు అవుతుందండి. అయితే ఫస్ట్ ఈ ధర్మాలకు రాకముందు మా ఫ్రెండ్ నారాయణ చెప్పితే నేను వినలేదండి. అమ్మ భగవాన్ అంటే బతికున్న వాళ్ళు కదా, ఈ బతికున్న వాళ్ళని దేవుళ్ళు అనేది అంటున్నాం ఏందని చెప్పేసి నేను చాలా చాలా ఇదైపోయి మూడు సంవత్సరాల దాకా కూడా నమ్మలేదండి. నేను నమ్మకుంటుంటే ఏం చేసిందంటే చూద్దాం ఒకసారి నేను అమ్మ భగవాన్ దర్శనానికి వెళ్దామని చెప్పేసి తీసుకెళ్తే సరే చూద్దాం భగవాన్ అన్ని అడుగుదాం, ఆయన ఆయన మనిషే దేవుడు అనే కాన్సెప్ట్ మీద నేనున్నాను. వెళ్ళి చూస్తే అక్కడ దర్శనం చేసుకున్న తర్వాత నాకు చాలా చాలా అనిపించింది, తేడా అనిపించింది, మార్పు అనిపించిన తర్వాత ఆ ఆ పరిధిలో నుంచి మళ్ళీ వచ్చిన తర్వాత ఇక్కడ కూడా పూజలు అన్నీ చేస్తున్నప్పుడు వాళ్ళ దగ్గర పాల్గొన్నప్పుడు అందులో మనం శ్రీ శ్రీమూర్తి దగ్గర అన్ని మన సమస్యలు ఏమైనా కోరుకుంటే ఆ సమస్యలు తీరటం వల్ల ఇదేదో సమస్యలు కూడా తీరుతుంది అనేది ఆలోచన వచ్చేసి దీన్ని పూజలో నేను పాల్గొనడం స్టార్ట్ అయింది. ఆ తర్వాత ఏం జరిగిందంటే డైలీ పిల్లల్లో కూడా పిల్లల్లో కూడా ఇట్లా అమ్మ భగవాన్లు రావడం వల్ల పిల్లల్లో కూడా మంచి చైతన్యం ఉండటం వల్ల మన పిల్లలు మా కుటుంబం అంతా చాలా చాలా బాగా అనిపించేసరికల్లా ఈ చేసే విధానం మంచిగా చేస్తున్నాం కాబట్టి పది మందికి కూడా ఉపయోగం చేయాలి. పాపం ఎంతో మంది చాలా మంది కొద్ది ఆరోగ్యపరంగానే ఐశ్వర్యపరంగానే కొంతమంది చాలా దీనాది దీన స్థితిలో ఉన్నారు. వీళ్ళందరినీ కూడా సరే నేను నేను తెలుసుకోగలిగిన నాకు మంచి అనిపించింది, పది మందికి కూడా ఉపయోగపడేలాగా చేయాలనే ఉద్దేశంతో ఇట్లా మనం కొంతమందిని అందరినీ కూడగొట్టుకొని ఇట్లా జరుగుతుంది, ఇట్లా బాగుంటుందంటే వాళ్ళని రావడం జరుగుతుంది. వాళ్ళు కూడా వచ్చి చేయటం వల్ల చాలా అద్భుతాలు జరుగుతుంది. మా దాసాజీ కూడా దాసాజీ గారు కూడా గైడ్ చేసుకుంటూ వచ్చి భగవాన్ అమ్మ భగవాన్ ఇప్పుడు ఇక నుంచి రాబోయే కాలంలో కూడా చాలా ఇది అవుతుందని సనాతన ధర్మాన్ని పెంచడం కోసం ఈ ఊర్లలో విశ్వగురు కార్యక్రమం అనేది కూడా స్టార్ట్ చేయడం మొదలుపెట్టినప్పుడు మేమేం చేసామంటే విలేజ్లల్లా మనకి మా దగ్గర మా ముత్తగూడెంలో శివాలయం గుడి ఉందండి. శివాలయం గుడి దగ్గరికి వెళ్ళి అయ్యగారి దగ్గర పర్మిషన్ తీసుకుని, అయ్యగారు మేము విశ్వగురు కార్యక్రమం చేద్దాం అనుకుంటున్నామని అక్కడ కార్యకర్తలు వాళ్ళ అక్కడ కమిటీ వాళ్ళని కూడా తీసుకొని మేము ఆ కార్యక్రమం స్టార్ట్ చేసినాము. అక్కడ వాళ్ళని అయ్యగారులకు కూడా అన్ని రకాలుగా ఉంటుంది. ఆ కార్యక్రమం చేయడం వల్ల వాళ్ళకు కూడా చాలా బాగా జరిగిందండి. ఇది మంచిగా అనిపించిందని వాళ్ళు కూడా వాళ్ళ దగ్గర నుంచి కూడా రెస్పాండ్ వచ్చింది. వాళ్ళ దగ్గర ఆ శివాలయంలో ఉన్న భక్తులందరూ కూడా రావడం వల్ల కూడా మనం కూడా పిలిపించడం వల్ల మేము ఇది ఏంటంటే మీరు రావాలి, ఇది చేయాలి, మాకు ఈ ధర్మంలో ఉండాలని కాదు, అందరం అందరి దేవుళ్ళు ఒకటే ఉద్దేశంతో ఆ ఉద్దేశంతో మేము అట్లా చెప్పడం వల్ల వాళ్ళకు కూడా మంచిగా అనిపిస్తుందని చెప్పేసి రావటం, మేము అందరం కలిసి ఇట్లా చేసుకుంటూ ఈ కార్యక్రమాలన్నీ కూడా మేము జరుపుకుంటూ వెళ్తున్నాం అండి. ఇంకా చాలా చెప్పుకుంటూ పోతే చాలా అద్భుతాలు జరిగాయి మాకు. మాకు ఈ కార్యక్రమాన్ని నాకు మనకి ఇది చేసినటువంటి మన అన్నగారికి అందరికీ మన భక్తులందరికీ కూడా
రైట్ అండి. అదే మరో కార్యక్రమ నిర్వహణకర్త నారాయణ గారు కూడా మనకు అందుబాటులో ఉన్నారు. వాళ్ళ మాటలు కూడా అడిగి తెలుసుకుందాం.
అన్నావగం నాది ముత్తగూడెం గ్రామం. నేను ధర్మాలకు వచ్చి రెండు వేల మూడు రెండు వేల మూడు నుంచి అమ్మవగాను మానవులు అనేది చెప్తే నేను వినలేదు, మా ఫ్రెండ్ చెప్తే. అయితే ఒకసారి పోదాం అన్నట్టు ఇట్లనే కలిసిపోయి సామూహికంగా కలిసిపోతే స్టేషన్ రోడ్ టెంపుల్ ఉంటే వెళ్ళాం. ఆ టెంపుల్లో పాల్గొన్నాం మా మిస్సెస్ నేను. చాలా అద్భుతంగా అనిపించింది. ఆ రోజు నుంచి ధర్మాలు ఉండి నేను ముత్తగూడెంలో కొన్ని కార్యక్రమాలు తెలిసిన వాళ్ళకి చెప్పడం, ఇంకా కొంతమంది చెప్పడం, అని మా ఫ్రెండ్ విష్ణువర్ధన్ రెడ్డికి అందరికి చెప్పేసి ధర్మాలో పార్టిసిపేట్ చేయాలని అనుకున్నాం. ఈ కార్యక్రమాలు ఎన్నెన్నో అద్భుతాలు జరిగాయి. ఎన్నో క్లాసులు పోయినాం అనేసి యూనివర్సిటీలో అమ్మగాను టెంపుల్కి, మేము ఏకం టెంపుల్కి అన్నీ పోయి కూడా మేము మానసికంగా కొంతమంది ఆరోగ్యపరంగా కారణం లేని ప్రేమ ఇలాంటివన్నీ మేము ఫిజికల్గా అంతరంగంలో చూడగలిగాం. ఇది మేము మాకు మా జీవితంలో జరిగిన అద్భుతాలు అన్నమాట. చాలా మెరాకిల్ జరిగింది. అలాంటి మెరాకిల్ కూడా ఈ గ్రామంలో కూడా మేము ముత్తగూడెంలో సేవా సమితి అని పెట్టేసి కొన్ని కార్యక్రమాలు జరపాలన్నట్టు ఈరోజు అమ్మ బర్త్డే సందర్భంగా అష్టలక్ష్మి కలిసి పూజ చేస్తున్నాం. ఈ కలిసి పూజలో ఆ మనుషులకి కొంత మామూలుగా ధైర్యం కోసం, విజయం కోసం, సంతానం కోసం, ధన్యం దానం ధన్యం ధనవంతంగా పెరగడానికి ఎన్ని సంపూర్ణ జీవనముక్తి, కారణంలో నేను ప్రేమ, ఇలాంటి అన్ని అమ్మవారు అమ్మవారు ఇస్తున్నారు. కాబట్టి ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేస్తే అందరికి కూడా చైతన్యంలో అండి అనుగ్రహం వస్తుంది అన్నట్టుగా ఈ కార్యక్రమాన్ని మేము పార్టిసిపేట్ చేస్తాం. ఈ కార్యక్రమానికి అందరూ కూడా వచ్చినందుకు కృతజ్ఞతలు చెప్తున్నాం. ఇది విజయవంతంగా జరగాలన్నట్టుగా మేము కోరుకుంటున్నాం.
అదే విధంగా ఇక్కడ కార్యక్రమ నిర్వాహకులు మరి రమణ గారు కూడా, వెంకటరమణ గారు కూడా అందుబాటులో ఉన్నారు. వాళ్ళ మాటలు తెలు అడిగి తెలుసుకుందాం.
నమస్తే అండి, అమ్మ వంశను. నా పేరు వెంకటరమణ, ఖమ్మం నుంచి వచ్చామండి మేము. మేము ఫస్ట్లో నాకు గ్యాస్ ట్రబుల్ వచ్చిందండి. ఎనిమిది సంవత్సరాలు టాబ్లెట్లు వాడినా తగ్గలేదండి. ఇట్లనే ఒక ఆమె చెప్పింది, మేము అప్పుడు కొత్తగూడెంలో మా సార్ జాబ్ చేస్తున్నారు. ఒక అమ్మాయి చెప్పింది, నమ్మలేదు. ఇన్ని దేవుళ్ళ నుండి ఉపవాసం ఉండి గ్యాస్ ట్రబుల్ తెచ్చుకున్నాం, మళ్ళీ దేవుళ్ళ అన్నారు. నేను కూడా నమ్మలేదు, మనుషులు దేవుళ్ళు ఏంటి అనుకున్నాను.
అనుకొని సరే నేను మొక్కుతా ఇట్లా కట్నం పంపిస్తా అంటే అక్కడ ఫస్ట్ అక్కడ కలిసి పూజలు జరిగినాయి నియమంలో. అయితే అక్కడికి నేను రాలేను కానీ ఇట్లా డబ్బులు పంపిస్తే నా పేరు మీద పూజలు చేయండి అని చెప్పినాను. అయితే వాళ్ళు బలవంతం చేశారు, లేదు ఒకసారి రావాలి మీరు చూడాలమ్మా అంటే అంత దూరం ఏమొస్తాం రాలేదు. రా నాకు తగ్గిందండి, మూడు రోజులు అని మొక్కున్న మూడో రోజుకి తగ్గిపోయింది. ఇక ఎనిమిది సంవత్సరాలు వాడా మందులు, అయినా తగ్గలేదు. భగవానికి మొక్కున్నాక తగ్గిపోయింది, టాబ్లెట్ల వల్ల తగ్గిపోయింది, అమ్మ భగవాన్ దగ్గర తగ్గిపోయింది. మనసు ప్రశాంతంగా ఉంటుందండి, ఏకాగ్రత, ఆ కారణం లేని స్థితి. అంటే వాళ్ళు మన లోపట ఆరాటము, ఈ పోరాటాలు ఇవన్నీ ఉండవు, మనసు ప్రశాంతంగా ఉంటది, మనకు అనుకున్న కోరికలు నెరవేరుతాయి. అది మాకు జీ రోజు క్లాస్ చెప్తారు, ఆ క్లాసులో మేము పాల్గొంటుంటాం. అది ఎవరైనా క్లాస్ వినవచ్చు, ఆ క్లాసులో మేము రోజు ఉదయం పాల్గొంటాం. మా మేమే కాక ఇంకా ఇతరులకు కూడా చెప్తామండి సంపూర్ణమైన ఆరోగ్యం గురించి, ఐశ్వర్యం గురించి, ఇప్పుడు సంతానం అంటే ఇట్లా మేము సేవ చేస్తాము. మేమంతా ఇప్పుడు అట్లా మేము ఈ ధర్మాన్ని ముందుకు తీసుకెళ్తున్నామండి. ఎంతో ఎన్నో చేశారు మాకు మిరాకిల్. మా సార్ ప్రమోషన్ వచ్చింది, ఎస్ఐ ప్రమోషన్, కానిస్టేబుల్ కానిస్టేబుల్ అంటే మేము మొక్కున్నాము. ఇట్లా మొక్కుంటామంటే ప్రతి కోరిక నెరవేరుతుంది. మాకే కాదు ప్రజలకు కూడా కోరికలు నెరవేరుతున్నాయండి. ఇంకా చెప్పాలంటే చాలా ఉన్నాయి. ఇంత జ్ఞానం ఇచ్చిన అమ్మ భగవాన్లకి అనంత కోటి కృతజ్ఞతలు. Thank you so much అమ్మ భగవాన్.
ఇదండి పరిస్థితి. అమ్మగారు ఆ అమ్మవారిని ఏదైతే నమ్ముకున్నామో మాకు అద్భుతాలు కలిగిస్తుందనేసి వారి మాటల్లో మనం అడిగి తెలుసుకున్నాము. మరి వాళ్ళకు కూడా ఎంతో మిరాకిల్ కలిగిస్తుందనేసి వారు మరి మేము ఏ విధంగా అయితే నమ్ముకొని మేము ప్రశాంతతగా ఉంటున్నామో మిగతా వాళ్ళు కూడా ఎంతో బాధలతో ఇబ్బందులు పడుతున్నారు. మరి వాళ్ళకి తెలియక, అమ్మగారి గురించి తెలియక వాళ్ళు అక్కడ అక్కడ పోయి వాళ్ళ సమస్యలు కూడా ఎంతో ఇబ్బంది పడతారు. వారు కూడా మా మా మేము ఏదైతే అమ్మగారిని నమ్ముకున్నామో అదే రీతిలో వాళ్ళు కూడా నమ్ముకున్నట్టయితే వాళ్ళ కుటుంబాలు కూడా సంతోషంగా ఉంటాయి. వాళ్ళు దా వాళ్ళు మరి ఐశ్వర్యం కానీ, లేదంటే వాళ్ళకి ఆర్థికంగా ఆ ఎదుగుదల కానీ, లేదంటే వాళ్ళ మానసికంగా ప్రశాంతత కానీ, లేదంటే వాళ్ళకి ఏదైనా సమస్యలు ఉన్నా కూడా సమస్యలు తొలగించి మంచి అద్భుతాలు కలిగిస్తానేసి వారి మాటల్లో అడిగి తెలుసుకోవడం జరుగుతుంది. ఇదండి ఇక్కడ అమ్మవారి తొమ్మిది అమ్మవార్ల పూజ కార్యక్రమం ఖమ్మం జిల్లా ఆ ముత్తగూడ గ్రామంలో చాలా అద్భుతంగా ఈ కార్యక్రమం చేస్తున్న ఈ కార్యక కార్యక్రమ నిర్వహణకర్తలకు మరి టీవీ సిక్స్ యాజమాన్యం తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ T V six national media Telugu channel Khammam జిల్లా బ్యూరో కొమ్ము ప్రసాద్తో.